Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక కావ్య వచ్చేసి రాజును తదేకంగా అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి అలా చూస్తున్నావేంటి అని చెప్పేసి రాజ్ అడుగుతూ ఉంటాడు. అబ్బే ఏమీ లేదండి, ఈ బాబు ఎవరి పోలిక అని ఆలోచిస్తున్నాను. మీరేమో మీ అమ్మగారి పోలిక, బాబేంటండి మీ పోలిక రాకోకుండా మీ నాన్నగారి పోలికొచ్చారు అని చెప్పేసేసి కావ్య అడగటంతో రాజ్ ఆశ్చర్యపోతాడు. పోనీలేండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి పోలిక వస్తుంది, బాబుకు తాత పోలికే వచ్చిందనుకుంటలేండి అని చెప్పేసి కళావతి రాజుని అలానే చూస్తూ, ఆడవాళ్ళకే భూదేవికున్నంత సహనం ఓర్పు ఉంటాయని అనుకున్నానండి, కానీ మిమ్మల్ని చూసిన తర్వాత నిజంగానే ఒక మంచి వ్యక్తి కుటుంబాన్ని ఎంతలా ప్రేమిస్తాడు అన్నది నాకు అర్థమయ్యింది అని చెప్పేసి కావ్య అనుకుంటూ ఉంటుంది. సరే అయితే బాబును కొంచెం పడుకోపెడతావా, నేను కాసేపు ప్రశాంతంగా అలా గార్డెన్కి వెళ్ళొస్తాను అని అనగానే సరే ఇటు ఇవ్వండి అని చెప్పేసి కళావతి బాబుని పడుకోపెడుతుంది. ఇక రాజు వచ్చేసేసి కిందకైతే వస్తాడు. ఎక్కడికి వెళ్తున్నావు, బయటకు వెళ్తున్నావా, వెళ్ళిపోతావా లేకపోతే తిరిగి వస్తావా అని అనగానే ఇంతలో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏంటపన్నా ఏంటా మాటలు అని అనగానే, అదేంటత్తయ్య నన్ను తప్పుగా మాట్లాడుతున్నారు, రేపుటితోనే చివరి గడువు, ఇక రాజు వెళ్ళిపోతాడా లేకపోతే బాబు గురించి నిజం చెప్తాడా అన్నది తెలిసిపోతుంది కదా. కానీ నోరు మాత్రం విప్పటం లేదు, వెళ్ళిపోవడానికి సిద్ధమైన వాడే కదా, అలా మౌనంగా ఉంటాడు. రేపు సమాధానం చెప్పలేక ఇవాళే ముందుగానే వెళ్ళిపోతున్నాడేమోనని అనుమానం వచ్చి అడిగాను అని చెప్పేసేసి ఇక మన అపర్ణదేవి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే కళావతి కిందకు వచ్చిన తర్వాత, అయినా అత్తయ్య గారు మీరు అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పండి అని చెప్పేసి అనగానే, నువ్వు మాట్లాడొద్దు కళావతి, నువ్వు మాట్లాడనే మాట్లాడొద్దు అని చెప్పేసేసి అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు రుద్రాణి రంగంలోకి దిగుతుంది. తల్లికి బిడ్డ కావాలి, బిడ్డ క్షేమం కోసం ఆలోచించుతుంది. వచ్చిన కోడళ్ళు బిడ్డ ఇంట్లో ఉన్న భర్త గురించి ఆలోచిస్తారా ఏంటి, వెనకాతలు ఉన్న ఆస్తిపాస్తుల గురించి మాత్రమే ఆలోచిస్తారు అని చెప్పేసి మా అపర్ణ వదినదేమో కన్న తల్లి హృదయం కాబట్టి తన ప్రేగు అల్లాడిపోతుంది. బిడ్డ కన్న తల్లి ఎవరైనా చెప్తారేమోనని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటుంది. కానీ నీది వెనకాతలు ఉన్న ఆస్తిపాస్తులను చూసి వచ్చావు కాబట్టి ఎన్నైనా మాట్లాడతావు, మా వదిన బాధ ఎవరికి అర్థమవుతుందిలే అని చెప్పేసి అనగానే, చూడండి రుద్రాణి గారు, పదే పదే డబ్బు మనుషులు అని మిమ్మల్ని మీరే గుర్తు చేసుకున్నట్టు ఉన్నారు. నేను వచ్చినప్పటి నుంచి చెప్తున్నాను, ఈ ఇంటి మీద నాకు ఎటువంటి అధికారం కానీ వ్యామోహం కానీ లేదు.
ఇంకొక మాట చెప్తున్నాను, రేపు ఉదయం నా భర్త ఆ నిజమేంటో బయట పెట్టకపోతే, నా భర్త ఇంటి నుంచి బయటకు వెళ్ళే పరిస్థితే కనుక వచ్చినట్లయితే నేను ఈ ఇంట్లో ఉంటాను అనుకుంటున్నారా? ఈ ఇంట్లో ఇవన్నీ అనుభవిస్తూ ఉంటానికి నేను ఈ ఇంటి కోడల్ని, కానీ అంతకన్నా ముందు నా భర్తకు భార్యని. నా భర్త ఎక్కడుంటే నేను అక్కడే ఉంటా. కాబట్టి రేపు అన్న రోజు నా భర్త నోరు విప్పి నిజం చెప్పకపోతే నేను కూడా నా భర్తతో వెళ్ళిపోవటానికి క్షణం కూడా వెనకాడను, గుర్తు పెట్టుకోండి. ఏవండి, అందరి ముందు నేను ఇస్తున్న మాట ఇది, మీరు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని చెప్పేసి కళావతి అయితే అంటూ ఉంటుంది. అమ్మో, ఈ కళావతి మామూలుది కాదు, ఒక పక్క బాబును తీసుకొని వచ్చినా కూడా భర్తను మాత్రం వదలను అని అంటుంది. రక్త పిశాచి అని అంటూ ఉంటే మంచి వాళ్లకు మంచిగా కనిపిస్తాను, ఇక పచ్చగా మిల్లోకి ఊరంతా పచ్చగా కనిపించినట్టు మీ కంటికి అలానే కనిపిస్తాను నేను రుద్రాణి గారు అని అనగానే, చాలు ఆపండి, ఇక్కడ అందరూ బాగానే ఉన్నారు, కానీ నేను కదా నా కొడుకు తప్పు చేసినందుకు బాధపడుతున్నది. ఇప్పుడు నాకు అర్థమైంది, భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఒక జీవితాన్ని, కొత్త జీవితాన్ని ప్రారంభిద్దాము అని అనుకుంటున్నారా? సరే అయితే ఇప్పుడు నేను చెప్తున్న నిర్ణయం వినండి. రేపన్న రోజు నువ్వు ఈ బాబు గురించి పూర్తి నిజాలు చెప్పలేదే అనుకో, నువ్వు కళావతి కాదు ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళేది, ఈ ఇంటి నుంచి పూర్తిగా శాశ్వతంగా దూరం అయిపోయేది నేనే అని చెప్పేసి అపర్ణాదేవి చెప్పటంతో అందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే అపర్ణ ఏంటా మాటలు అని అత్తయ్య గారు అయితే అంటూ ఉంటారు. అవును అత్తయ్య గారు, వాళ్ళిద్దరూ భార్యాభర్తలు, భార్యాభర్తలు అనేవాళ్ళు ఎక్కడున్నా సంతోషంగా గడిపేయవచ్చు. సో అందుకని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాను అన్నది మీ అందరికీ తెలిసిందే. వాడు నిజం చెప్తాడో చెప్పాడు, లేకపోతే నేనే ఈ ఇంటితో సంబంధం లేకోకుండా ఇక నేను ఒంటరి జీవితాన్ని బతకటం కోసం ఈ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతాను. ఇదే నా చివరి మాట, ఇక ఇందులో ఎటువంటి మార్పులు కూడా ఉండవు అని చెప్పేసి అపర్ణాదేవి అంటుంది. ఇక రాజ్ బాధపడిపోతూ ఉంటాడు. దేవుడా, ఇదేంటిది, అమ్మ బాగుండాలనుకొని నేను ఇలాంటి నిర్ణయం తీసుకుంటే ఇప్పుడు ఇల్లు వదిలి అమ్మే వెళ్ళిపోతానంటుంది. ఇప్పుడు నేను ఈ కష్టం నుంచి ఎలా బయటపడేదో అస్సలు నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి కళావతి రాజ్ అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా కళావతి వచ్చేసి, ఏవండి, ప్రతి సమస్యకు కూడా ఆ భగవంతుడే దారి చూపుతాడు, కాబట్టి మీరు ఇక ఎక్కువ టెన్షన్ పడకండి అని అనగానే కళావతిని ఒక్కసారిగా రాజైతే హక్ చేసుకుంటాడు. కళావతి, నిజమేంటో నీకు తెలిసినా తెలియకపోయినా నేనంటూ ఒక బాబుని ఇంటికి తీసుకుని వచ్చినా ఏ రోజు నా వైపు వేలు ఎత్తి చూపించకుండా ఇక నిందలు వేస్తున్న వాళ్ళందరికీ కూడా నా భర్త శ్రీరామచంద్రుడని గొప్పగా చెప్పుకొని వచ్చావు. నిజంగా ఒకప్పుడు పెళ్లి చేసుకుంటే ఎందుక ఈ కళావతిని పెళ్లి చేసుకున్నానని చాలాసార్లు బాధపడ్డాను. కానీ ఇప్పుడు అనిపిస్తుంది దేవుడు నీలాంటి భార్యను నాకు ఇచ్చి గొప్ప పుణ్యం, నేను పుణ్యం చేసుకున్నాను కాబట్టి నీలాంటి ఒక అమ్మాయిని నా జీవితంలో భార్యగా పంపించాడు.
అని చెప్పేసి రాజ్ ఎంతో కళావతి భార్యగా రావటం సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఏవండి, ఇప్పుడు నా గురించి కాదండి మీరు ఆలోచించేది, అత్తయ్య గారు గుమ్మం దాటి వెళితే తన నిర్ణయం తప్పకుండా మారదు, ఇక వెనక్కి రాలేరు. కాబట్టి ఈ బాబు గురించి మీరు నిజం చెప్పాలా చెప్పకపోయినా ఇప్పుడు రేపు ఏం చేయాలన్నది ఆలోచించాలి అని చెప్పేసి కళావతి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాజ్ అంటూ ఉంటాడు, కళావతి నిన్ను తీసుకొని ఇప్పటిదాకా ఆనందంతో సంతోషంతో ఎక్కడికి వెళ్ళలేదు, అలా కాసేపు బయటకి వెళ్ళొద్దాం కళావతి అని అనగానే, ఎక్కడికి వెళ్ళొద్దామండి అని అనగానే, నువ్వు ఎప్పుడూ నన్ను సంతోషంగా ఉండాలి అని మన అందరం హ్యాపీగా ఉండాలని కోరుకుని వస్తూ ఉంటావు కదా, కాబట్టి ఆ గుడికే వెళ్దాం అని అంటూ ఉంటారు. ఈ రకంగా కళావతి అలానే రాజ్ ఇద్దరు కూడా టెంపుల్కి అయితే వెళ్తారు. ఇక రేపు ఒక్కరోజే సమయం ఉంది అని చెప్పేసి కావ్య ఏం జరగబోతుందో ఈ ఇంట్లో నిజం తెలిస్తే నా కుటుంబం అంతా కూడా చిన్న భిన్నం అయిపోతుంది. ఇక మా అత్తయ్య మీద ఈ ఇంట్లో వాళ్ళు నిందలు కూడా వేయటం మొదలు పెడతారు. మా అత్తయ్య గుండె ఆగిపోతుంది, నా భర్త తన తల్లిని అలా చూసి భరించలేడు అని చెప్పేసి కావ్య మనసులో అనుకుంటూ టెంపుల్కి అయితే బయలుదేరుతుంది. టెంపుల్కు బయలుదేరిన తర్వాత ఇక పంతులు గారు మంత్రాలన్నీ చదివిన తర్వాత కొబ్బరికాయ అయితే కొట్టిరమ్మని అంటారు. రాజ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత పువ్వు అయితే అందులో వస్తుంది. ఇక వెంటనే శుభసూచకం బాబు అని అనగానే ఒక్కసారిగా కావ్య అలానే చూస్తూ ఉంటుంది. ఇప్పటిదాకా ఎన్నో సతమతం అయిపోతూ ఉంటారు కష్టాలతో. ఇక నుంచి మీ జీవితంలో అంతా మంచే జరగబోతుంది. ఏదో ఒక ఊహించని సంఘటన జరగటంతో మీ భార్యాభర్తలు అన్యోన్య దాంపత్యాన్ని మొదలు పెట్టబోతారు అని చెప్పేసి అనగానే ఇక రాజ్ అనుకుంటూ ఉంటాడు, అమ్మ ఇంటి నుంచి బయటకు వెళ్ళకోకుండా ఉంటే అదే నాకు చాలా సంతోషం అని చెప్పేసి ఇక గుడిలో చాలాసేపు ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత ఇద్దరు అయితే తిరిగి ఇంటికైతే వస్తూ ఉంటారు. ఇలా వీళ్ళు కారులో మాట్లాడుకుంటూ వస్తూ ఉండగా ఒక దగ్గర పెద్ద యాక్సిడెంట్ అయితే అవుతుంది. ఈ రకంగా యాక్సిడెంట్ అవ్వడంతో ఏవండి ఒకసారి కారాపండి, అక్కడ చూడండి ఎంతమంది జనాలు గుమికూడారో అని అంటూ ఉంటుంది కళావతి. అవును పద వెళ్ళి చూద్దాం అని చెప్పేసి రాజ్ కావ్య ఇద్దరు వెళ్తూ ఉంటారు. అయితే ఒక్కసారిగా తలకు పెద్ద గాయమయ్యి యాక్సిడెంట్లో మాయ అక్కడికి వచ్చేసేసి తలకు రక్తం కావటంతో ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఉంటుంది. పక్కనే తన భర్త, తను స్పృహలో ఉన్న తనకు కూడా చిన్న చిన్న గాయాలు కావటంతో మాయా మాయా అని అంటుంటాడు తప్ప మాయను దగ్గరుండి హాస్పిటల్కి కూడా తీసుకొని వెళ్ళలేడు. ఇక వెంటనే ఇక రాజును చూసిన తర్వాత, బాబు నా భార్య ప్రాణాలని కాపాడండి బాబు, నా భార్య ప్రాణాలని కాపాడండి అని అనగానే కావ్య అంటుంది, మీరు కంగారు పడద్దండి అని చెప్పేసేసి, ఏమండి పదండి హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం, ఇంకా చూస్తున్నారేంటి అని చెప్పేసి మాయని తన భర్తని ఇద్దరిని కూడా హాస్పిటల్లో అయితే జాయిన్ అయితే చేపిస్తారు. ఇక వెంటనే రాజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే కావ్య అంటూ ఉంటుంది, ఏవండి ఈ మాయ ఎప్పుడు పెళ్లి చేసుకుంది, తన భర్త ఉన్నాడు ఏంటి అని అనగానే కళావతి తను మాయ అని నీకు తెలుసా అని అనగానే, నాకు మొత్తం తెలుసండి, మీరు నిజాన్ని బయట పెట్టలేక ఎంత సతమతం అయిపోతున్నారో నేను బాగా అర్థం చేసుకోగలనండి అని చెప్పేసి అనగానే ఇక వెంటనే కళావతి అంటుంది, అవన్నీ పక్కన పెట్టండి, అసలు మాయ ఎప్పుడో మావయ్య గారు తప్పు చేశారని దానికి ప్రతిఫలమై ఈ బిడ్డ అని చెప్పింది కదా. మామూలుగా అయితే మాయ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైనా తను ప్రెగ్నెంట్ అనేది చెప్పాలి, కానీ తను ఒక 4 నెలల బాబును తీసుకొని వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ బాబు మీ బాబు అని చెప్తుంది. ఇది ఎంతవరకు కరెక్టో నాకు అర్థం కావటం లేదు. ఎందుకంటే బాబు ఉన్న కన్న తల్లి ఇక బాబును ఇచ్చేసిన తర్వాత తన భర్త నా భార్యని కాపాడండి అని అంటున్నారు. ఆ భార్యాభర్తలను చూస్తుంటుంటే భర్త భార్యను ఎంతగానో ప్రేమిస్తున్నట్టు కనిపిస్తున్నాడు. అలాంటప్పుడు అసలు మాయకు ఎప్పుడు పెళ్ళయింది? మాయకు పెళ్ళి అయితే ఈ బాబు ఎప్పుడు పుట్టుకు వచ్చాడు? నాకు అంతా ఒక కన్ఫ్యూజన్గా ఉందండి అని చెప్పేసి అనగానే, అవును కళావతి, నువ్వు చెప్పిన తర్వాత నాకు అదే అనుమానం వస్తుంది. ఇంతకాలం మాయకి పెళ్ళి కాలేదు అని అనుకున్నాం, కానీ ఇప్పుడు మాయ భర్త కూడా వచ్చాడు, నాకు అస్సలు ఏమీ తోచటం లేదు అని అనగానే, కంగారు పడద్దండి, ఆ దేవుడే మనకు ఏదో రకంగా సాయపడతాడని చెప్పాం కదా అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక వెంటనే డాక్టర్ వచ్చేటంతో, చూడండి, అతనైతే ఎమర్జెన్సీ వార్డులో నుంచి నార్మల్ వార్డుకి తెచ్చేసాం, అతను అవుట్ ఆఫ్ డేంజర్లోనే ఉన్నాడు, ఇక తను అంతా బాగానే ఉన్నాడు, కానీ తినకి తలకు గాయం కావటంతో విపరీతంగా బ్లడ్ అనేది పోతుంది, తనకు అర్జెంటుగా బ్లడ్ అయితే ఎక్కించాలి అని చెప్పేసి అనగానే, ఇక ఈ బ్లడ్ గ్రూప్ కావాలి అని అనగానే డాక్టర్ గారు నాది కూడా ఈ బ్లడ్ గ్రూపే అని చెప్పేసి కళావతి అయితే హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్న మాయకు బ్లడ్ అయితే ఇస్తుంది. ఇలా చాలాసేపు అయిన తర్వాత డాక్టర్ ఇక బ్లడ్ ఎక్కిన తర్వాత ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇలా ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఎన్నో గంటలకి ట్రీట్మెంట్ సక్సెస్ అవటంతో పేషెంట్ కళ్ళు తెరిచారు అని చెప్పేసి అనగానే తన భర్త మాయా మాయా అని చెప్పేసి లోపలికైతే వెళ్తాడు. ఏవండి మీరు ఎలా ఉన్నారు అని అంటూ ఉంటే, నేను బాగానే ఉన్నాను మాయా, ఇప్పుడు నీకెలా ఉంది అని అనగానే ఇప్పుడు కొంచెం పర్వాలేదండి అని అంటూ ఉంటుంది. మాయా, ఈరోజు నువ్వు బ్రతికి ఉన్నావు అంటే దానికి ఒకే ఒకరు కారణం ఉన్నారు. ఈరోజు భార్యాభర్తలుగా మన ఇద్దరం ఆనందంగా ఉన్నాము అంటే దానికి కారణం అదిగో ఆ జంటే అని చెప్పేసి రాజుని కావ్యని చూపిస్తుంది. తనైతే చివరాఖరకు చివరి స్థానంలో నీకు బ్లడ్ కూడా ఇచ్చి ప్రాణాలను దక్కించింది అని చెప్పేసి తన భర్త రాజు గొప్పతనం కావ్య గొప్పతనం గురించి చెప్తూ ఉంటారు. ఈ లోపల రాజు కావ్య ఇద్దరు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. హాస్పిటల్కి వెళ్ళంగానే, నేను మీ కుటుంబానికి అన్యాయం చేశాను, మిమ్మల్ని మీకు కష్టాలు తెచ్చిపెట్టాను, అయినప్పటికీ కూడా నా మీద ఏమాత్రం కోపం లేకుండా నా ప్రాణాలను కాపాడి నాకు రక్తదానాన్ని చేసి మా భార్యాభర్తలం ఆనందంగా ఉండేటట్టు సహాయపడింది మీ ఇద్దరు దంపతులే. కానీ నేను అనవసరంగా మీ కుటుంబంలో అల్లకల్లోలు సృష్టించేశాను, నన్ను క్షమించండి అని చెప్పేసి అనగానే అప్పుడు రాజు అంటూ ఉంటాడు, ఇవన్నీ తర్వాత మాయా, నువ్వు రిలాక్సేషన్గా ఉండు, క్షమించేంత పెద్ద తప్పు ఇప్పుడు ఎవరు ఇక్కడ ఎవరు చేయలేదు, ఒకవైపు తప్పు ఎంత ఉంటుందో రెండో వైపు కూడా అంతే తప్పు ఉంటుంది కదా అని చెప్పేసి రాజ్ అయితే అంటూ ఉంటాడు. లేదు, రెండో వైపు ఏ తప్పు లేదు, మీరు అనుకున్నట్టు ఆ బిడ్డకు తండ్రి మీ నాన్నగారు కానే కాదు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా కావ్య, ఏం మాట్లాడుతున్నారండి? ఆ బిడ్డకు మా మావయ్య గారు తండ్రి కానప్పుడు మీరు మావయ్య గారు తండ్రి అన్నట్టుగా సాక్ష్యాలు కూడా చూపించారంట కదా అని చెప్పేసి అనగానే, అసలు చాలా కాలం క్రిందట ఏం జరిగింది అంటే, నేను ఆఫీస్ పని మీద అవుట్ ఆఫ్ అయితే వెళ్ళాం. ఇక నేను పర్సనల్ పిఏ కావటంతో సార్ నేను ఎప్పుడు వెళ్ళినా ఒకే హోటల్ దగ్గరికి వెళ్తూనే ఉండేవాళ్ళం. కొంతమంది ఆపోజిట్ టీం వాళ్ళు ఈ రకంగా చేస్తే నాకు డబ్బిస్తాను అని చెప్పేసి అన్నారు. కానీ ఏం చేస్తాం, సార్ తాగుతున్న కూల్ డ్రింక్లో ఒక ట్యాబ్లెట్ అయితే వేశాను. సార్ మత్తుతో పడుకున్నారు. సారు ఏ తప్పు చేయలేదు. ఆ తర్వాత సార్తో తప్పు జరిగినట్టు దగ్గరుండి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఆ ఫొటోస్ వేరే వాళ్లకు ఇవ్వాలి అని అవతల వాళ్ళు చెప్పారు. ఇక వేరే వాళ్లకు డబ్బుకు ఆశపడి ఆ ఫోటోలు ఇద్దామని అనుకున్నాం. ఆ తర్వాత ఇక ఫోటోలు ఇచ్చే ముందు నాకు అనిపించింది, ఇంతకాలం నాకు కడుపుకి అన్నం పెడుతున్నారు, ఇటువంటి వాళ్ళ మీద నిందలు వేయటం కరెక్టా కాదు కదా అని చెప్పేసేసి అవతల వాళ్ళ దగ్గర డబ్బులు అయితే నేను తీసుకోలేదు. అవతల వాళ్లకు ఆ ఫొటోస్ని కూడా షేర్ చేయలేదు. తర్వాత కొంతకాలం అయిన తర్వాత నాకు హ్యాపీగా పెళ్ళి అయితే అయిపోయింది. కానీ నా భర్తకు ఎటువంటి ఉద్యోగము లేదు. నేనా అప్పుల పాలు అయిపోయాను. ఇక మా ప్రేమకు చక్కగా ఒక పాపాయి కూడా పుట్టాడు. ఈ బిడ్డ పుట్టిన తర్వాత మా ఆర్థిక పరిస్థితి మరింత దారుణాతి దారుణమైపోయింది. బిడ్డను బాగా చూసుకోవాలి అంటే ఏదో ఒకటి చేయాలి. నా భర్తకు అనారోగ్యం కూడా ఉంది. కాబట్టి నా బిడ్డను మంచిగా చూసుకోవాలి అంటే ఏం చేయాలి ఏం చేయాలని ఆలోచించాను. ఎంత నా బిడ్డను ఒకవేళ నేను ఏమీ చూడకపోయినా కన్న తల్లిదండ్రులుగా అనాథాశ్రమంలో జాయిన్ చేసేసినా నా బిడ్డ అనాథ అవుతాడు తప్ప మంచిగా పెరగలేడు అని అనిపించింది. అప్పుడే మేము ఇక్కడి నుంచి దూరంగా అప్పుల వాళ్లకు సమాధానం చెప్పలేక ఇల్లు ఖాళీ చేసేసి బిడ్డని పట్టుకుని దూరంగా వెళ్ళిపోదాము అనుకున్నాం. అలా ఇల్లు ఖాళీ చేస్తున్నప్పుడు ఎక్కడో అలమరలో ఉన్న పాత ఫోటోలు అయితే కనిపించాయి. ఆ ఫోటోలు కనిపించడంతో ఆ రోజు ఇక సార్ తప్పు చేయకపోయినా కావాలని తప్పు చేసినట్టుగా ఫోటోలు తీయించాను కదా, ఆ ఫోటోలు ఇప్పుడు ఉపయోగపడతాయి. ఈ బాబు ఆ రోజు మీరు నాకు దగ్గర కావటంతో పుట్టిన బాబు అని చెప్పేస్తే సార్ నాకు ఎంత కావాల్సి వస్తే అంత డబ్బు ఇస్తారు, నా లైఫ్ సెటిల్ అయిపోతుంది, నా అప్పులన్నీ తీరిపోతాయి అని చెప్పేసి ఈ రకంగా నేను ప్లాన్ చేశాను. సార్ అనుకున్నట్టుగానే నాకు డబ్బు ఇస్తూనే వచ్చారు. నేను అప్పులన్నీ తీర్చుకున్నాను. బాబుని మీ ఇంటికి పంపించాను. ఆ తర్వాత కన్న తండ్రి కోసం కొడుకు ఎంతటికైనా వెనక వేసుకుని రావటం కోసం తన మీద నిందను వేసుకున్నారు. బంగారం లాంటి మీ కాపురాన్ని కుప్పకూల్చుకుంటున్నారు. అధికారాన్ని, ఇంట్లో వాళ్ళ ప్రేమని అందరినీ దూరం చేసుకున్నారు. ఇటువంటి బాధలో వీటన్నిటికీ కారణం నేనని తెలిసినా కూడా నన్ను ఇంతగా ప్రాణాలని కాపాడారంటే నిజంగానే మీరు మనుష్య రూపంలో ఉన్న దేవుళ్ళు. దేవుళ్లకు ఎవరైనా హాని తలపెడితే వారు మట్టి కొట్టుకొని పోతారు అని ఊరికి అనరు. అందుకనే దేవుడు మా ఇద్దరి భార్యాభర్తలకు ఇంత పెద్ద శిక్ష వేసుంటాడు అని ఇప్పుడు అనిపిస్తుంది. మంచి వాళ్ళను బాధ పెడితే ఇదిగో నా లాంటి వాళ్లకు చివరకు ఇదే గతి పడుతుంది. నన్ను క్షమించండి.
మాఫింగ్ ఫోటోలు చేసి కావాలని బెదిరించాను తప్ప అక్కడ ఇక సుభాష్ గారు కూడా తప్పు చేసింది ఏమీ లేదు. బిడ్డను మేము తీసుకొని వెళ్ళిపోతాం, బిడ్డ మాకు సంతోషంగా తీసుకొని వెళ్ళిపోతాం, ఈ తప్పులన్నీ మీ దగ్గర ఒప్పుకుంటాం, జీవితం అంటే ఏంటన్నది మాకు అర్థమయ్యింది. ఇక ఎవరికైనా మంచి చేస్తే ఆ మంచి మనకు వస్తుంది, ఎవరికైనా చెడు చేస్తే అది నా కొడుకు దాకా వెళ్తుంది, నాకు ఇష్టం లేదు. నేను డిశ్చార్జ్ అయిన వెంటనే రేపు ఉదయాన్నే మీ ఇంటికి వస్తాను. కావాలనే నేను ఇక రాజుగారిని మోసం చేశానని, ఫోటోలు మాఫింగ్ చేసి పరువు తీశానని చెప్పేసి ఇంట్లో చెప్తాను, బిడ్డను నాతో పాటు తీసుకొని వస్తాను అని చెప్పేసి అనగానే కళావతి ఆశ్చర్యపోతుంది. సరే అయితే అని చెప్పేసేసి ఇక వాళ్ళిద్దరూ డిశ్చార్జ్ అవుతూ ఉంటారు. ఉదయం అయ్యేసరికి రాజ్ కావ్య అయితే హాస్పిటల్లోనే ఉంటారు. ఉదయం అయ్యేసరికి బ్యాగ్ అంతా పట్టుకొని అపర్ణాదేవి ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవడానికి రెడీగా ఉంటూ ఉంటుంది. అదే సమయంలో రాజ్ కావ్య ఇద్దరు కూడా కలిసి మాయను ఇంటికి తీసుకొని వస్తారు. సుభాష్ మాయని చూసిన తర్వాత ఆశ్చర్యపోతాడు. ఇక వెంటనే అప్పుడు మాయ ఇంటికి వచ్చి తను ఇదంతా కావాలని చేశానన్న విషయాన్ని పూర్తి నిజాలన్నింటినీ బయటపెడుతుంది. అంతేకాదు, ఆ బాబుకు కన్న తల్లిదండ్రులం ఇద్దరం మా భార్య భర్తలమే, కావాల్సి వస్తే బాబు మాకు పుట్టిన DNA test ఇవన్నీ కూడా చూపించి దుగ్గిరాల వారి ఇంటి మీద ఏ నిందలు మచ్చలు పడుకోకుండా బాబును తీసుకుని వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు కావ్య, ఒక్క నిమిషం ఆగండి, బాబును మీరు కన్నారు కానీ మా ఆయన మా కొడుకు అన్నట్టుగా ఇంటికి తీసుకుని వచ్చారు, తెలియకోకుండానే వీడి మీద ప్రేమ పెరిగిపోయింది, వీడి లైఫ్ సెటిల్ అవ్వాలని, వీడు హ్యాపీగా ఉండాలనే కదా మీరు తప్పుల మీద తప్పులు చేసుకుంటూ వచ్చింది, ఇక నుంచి తప్పులు చేయకండి, భార్యాభర్తలు ఇద్దరు కష్టపడి బతకండి, వీడి అకౌంట్లో మేము 25 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేపిస్తాం, వీడి మున్ముందు చదువులకు కానీ వీడి భవిష్యత్తుకు కానీ ఆ డబ్బులే ఉపయోగపడతాయి, కాబట్టి ఇక మీ భార్యాభర్తలు మిమ్మల్ని మీరు పోషించడానికి కష్టపడండి అని చెప్పేసేసి కళావతి బాబు పేరు మీద 25 లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేపించి బాబు యొక్క కథకు సుఖాంతమైతే చేపించేస్తారు. ఈ రకంగా వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రాజు గొప్పతనాన్ని తెలుసుకుని రాజుకు క్షమాపణ చెప్తూ ఉంటారు. ఇక కళావతి రాజు ఇద్దరు కూడా దగ్గర అవుతారు. కళావతిని మనసా వాచా కర్మన ప్రేమించడం మొదలు పెడతారు. ఆనందంతో ఈ జంట హనీమూన్ కూడా వెళ్ళటం జరుగుతుంది. మరి తర్వాత ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు రాబోతున్నాయి?